ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉగాది పర్వదినాన తీపి కబురు చెప్పిన చంద్రబాబు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాలంటీర్లను కొనసాగిస్తూ 10,000 రూపాయల పారితోషికం ప్రకటించిన చంద్రబాబు. ఉగాది పర్వదినాన పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు. పురోహితుల సమక్షంలో శ్రీ క్రోధనామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రావణం పాల్గొన్న భక్తులు. నీటి బిల్లులు చెల్లించడం లేదని సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన వాటర్ ట్యాంకుల యాజమాన్యులు. సర్పంచ్, పంచాయతీ సెక్రటరీ నీటి బిల్లులు కాజేశారని ఆరోపణ. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొమరోలు మండలంలో పర్యటిస్తూ గడప గడపకు వైసీపీ పాలనను వివరిస్తూ ఓట్లు అభ్యర్థించిన కుందూరు నాగార్జునారెడ్డి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాలంటీర్లకు 10,000 రూపాయల పారితోషికం ఇస్తామని ఉగాది పర్వదినాన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు.
వాలంటీర్ వ్యవస్థ ఉంది ఇక్కడ. పాపం వాళ్ళ జీవితాలతో ఎంత ఆడుకుంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి నాకు అర్థం కావడం లేదు. మొన్నటి వరకు ఏం చెప్పాడు వాలంటీర్స్ని, వీళ్ళందరూ కూడా మా పార్టీ వాళ్ళు ఉన్నారన్నాడు. మనం ఆ రోజు కూడా చెప్పాం, మీ పార్టీ కాదు, ఈ రాష్ట్రానికి సేవలు అందించడానికి వాళ్ళని ఉపయోగించండి, రాజకీయాల కోసం కాదు, మీకు సేవ చేయడానికి కాదు, ప్రజలకు సేవ చేయడానికని చాలా స్పష్టంగా చెప్పాం. ఈ మధ్యకాలంలో వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు. ఎన్నికల కమిషన్ ఒకటే మాట చెప్పారు, ఏవైనా సరే పెన్షన్లు ఇవ్వండి, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఇవ్వండి, వాలంటీర్స్ ద్వారా ఇవ్వడం కరెక్ట్ కాదని ఒక నిర్ణయం చేశారు. ఎవ్వరు కూడా ఎక్కడ కూడా నేరుగా ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వద్దని చెప్పలేదు. కానీ ఈ ముఖ్యమంత్రి దుర్మార్గుడు సేవా రాజకీయాలు చేశాడు. ముసలి వాళ్ళని తీసుకొచ్చి మంచి ఎండల్లో నిలబెట్టి పెన్షన్ ఇవ్వకుండా మళ్ళా తిరిగి పొమ్మని, మళ్ళీ రమ్మని, దీంట్లో పండుటాకులు లాంటి వ్యక్తులు కొంతమంది చనిపోయారు. దాన్ని శవ రాజకీయాలు చేసే పరిస్థితి వచ్చాడు. ఇప్పుడు ఇది కూడా అయింది. వాలంటీర్స్ అందరినీ కూడా రాజీనామాలు చేయమన్నాడు. రాజీనామాలు చేయమంటే మేమెందుకు చేస్తామని చాలా మంది రిఫ్యూజ్ చేశారు, చేయలేదు. మనం కూడా అప్పీల్ చేశాం, మీరు రాజీనామాలు చేయొద్దండి, మీరు వాలంటీర్లుగా ఉన్నారు, ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. దాంట్లో వాళ్ళకి ఇంకా నమ్మకం వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయొద్దండి, ప్రజలకు సేవ చేయండి, మీకు మేము అండగా ఉంటామని వాలంటీర్లకు పదే పదే చెప్పాం. నిన్న మొన్న చూస్తే రాజీనామాలు చేయమన్నారు, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థే లేదంటున్నారు. ఇది కొత్త వార్త. అంటే నువ్వేమైనా రద్దు చేసావా? రహస్య జీవో ఇష్యూ చేసావా? సమాధానం చెప్ప. నీకు సమాధానం చెప్పకుండా వాలంటీర్ వ్యవస్థ ఉందా లేదా? లేకపోతే ఇంకో మాట చెప్పాడు, రేపు ఈ మహానుభావుడు మళ్ళా ముఖ్యమంత్రి అయి మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ పైన పెడతా అన్నాడు. అంటే ఆ వ్యవస్థ లేనట్టే కదా. ఇన్ని రోజులు అనుభవం పోయింది కదా వాళ్ళకు. అంటే ఏంటి ఈ స్టేట్మెంట్లు? మోసం చేస్తున్నావు, దగా చేస్తున్నావు, అవకాశ బాధ రాజకీయం చేస్తున్నావు. ఉదయం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, రాత్రి ఒక మాట మాట్లాడే పరిస్థితికి వచ్చావు. ఇంకో పక్క రాజీనామా చేసి పార్టీకి పనిచేయమంటున్నాడు. రాజీనామా చేసి పార్టీకి పనిచేస్తే రాజీనామా చేయకుండా పార్టీకి పనిచేయమంటున్నారు. కేసులు పెడితే ఇందులో బాగా చదువుకున్న పిల్లలున్నారు, ఎంఏలు చేశారు, కొంతమంది ఎంటెక్లు బీటెక్లు చేశారు, చదువుకొని వచ్చారు. కనీసం ఇంట్లో ఉంటాం, తల్లి తండ్రిని చూసుకుంటాం, ఒక 5,000 రూపాయలు వస్తుంది, ఒక పని ఉంటుందని చెప్పి వస్తే వాళ్ళని ఇప్పుడు తప్పుడు పనులు చేపించి కేసులు పెట్టించి ఇంకా వాళ్ళ జీవితంలో ఎక్కడా ఉద్యోగం కూడా రాదు. ఈ ఉద్యోగం పోతుంది, కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు ఏదైనా క్రిమినల్ కేసులుంటే. ఎంత స్వార్థపరుడో మీరు అర్థం చేసుకోవాలి వాలంటీర్స్. అందుకే తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
అది బిగినింగ్. మీలో సమర్థత ఉంది, తెలివితేటలున్నాయి. ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే. ఇక్కడి నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్. ఇప్పుడు 10,000 రూపాయలంటే ఒక సంఖ్య, 10,000 నుంచి 50,000, 1,00,000 రూపాయలు సంపాదించుకునే శక్తి, తెలివితేటలు మీకుంది. మీకు అందరికీ కూడా అందుకే చెప్పాం, నిరుద్యోగ భృతి 3,000 ఇస్తారని, వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తామని. ఈ 2,66,000 మందిలో చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి మీ క్యారియర్ బిల్డప్ చేసే బాధ్యత మాదని మరొక్కసారి వాలంటీర్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఉగాది పర్వదినం సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని శ్రీ పాతాళ నాగేశ్వరరావు స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు అనిల్ కుమార్ శాస్త్రి శ్రీ పాతాళ నాగేశ్వరరావు స్వామికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని నూతన సంవత్సరంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడాలని స్వామివారిని వేడుకున్నారు. అనంతరం ఆలయ అర్చకులు అనిల్ కుమార్ శాస్త్రి మాట్లాడుతూ క్రోధినామ సంవత్సర ఉగాది మంగళవారం రావడంతో శని గ్రహాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. అదేవిధంగా వర్షం తక్కువ ఉండడం వలన రైతులకు సంపూర్తిగా ఆదాయం తగ్గుతుందన్నారు. రైతులు వేసే పైర్లకు బలం కూర్చే పైరు మిరప, కంది, శనగ, పత్తి, నువ్వు, జొన్న ఇటువంటి పైర్లకు రైతులకు మేలు చేస్తుందన్నారు. రాజకీయం చేసేవారు ఎవరైనా కష్టంతో వస్తారు. 8 మంది పాపాలు చేశారని, ఆ పాపాలను తొలగించుకోవడానికి అతి కష్టమైన బరాయించక తప్పదన్నారు.
గ్రహణాలు వాస్తుకర్తలు కర్తలు చూస్తే ఈ యొక్క సంవత్సరం మనకు వైశాఖ మాసం మౌర్జన్యంగా వచ్చింది. గ్రహణాలు చూస్తే విశేషంగా క్రోధినామ సంవత్సరంలో చెప్పుకోదగ్గ గ్రహణాలు లేవు. ఈ గ్రహణాలు మనకు వీక్షణ లేవు, ఉన్నా కానీ మనకు వీక్షణ లేవు కాబట్టి గ్రహణ అనుకూలం మనకు లేదు, ఇబ్బంది లేదు, అననుకూలం. వర్ష ధాన్యాలు చూస్తే ఎర్రటి ధాన్యాదులు శని కాబట్టి శని నల్ల ధాన్యాదులు బాగా ఉన్నాయి. మన గిద్దలూరు ప్రాంతము చుట్టుపక్కల చూసుకుంటే ఎరుపు ధాన్యాలు మనం శనగలు, మిరప ఇవి వేస్తాం కాబట్టి ఇవి మనకు అనుకూలంగానే ఉన్నాయి. వర్షాలు మాత్రం అంతంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా సమయానుకూలంగా దైవ అనుకూలతతోటి మనం దైవాన్ని విడిచిపెట్టకుండా సంప్రదాయాన్ని పట్టుకొని ఈ యొక్క ప్రపంచాన్ని మనం శాసించగల ధర్మాన్ని మనం హిందూ ధర్మం పట్టుకుంటే ఖచ్చితంగా మార్గనిర్దేశం పంచాంగం చేయగలుగుతుంది. దీన్ని బలాన్ని తీసుకోవాలి. నాకు ఖర్చు ఎక్కువ ఉంది కదా అని నీరసపడిపోవాల్సిన అవసరం లేదు. దాన్ని మనం జాగ్రత్తగా దారిని చూపేటువంటి పంచాంగము ఈ ఉగాది రోజున పంచాంగం వినడం ద్వారా.
ప్రజల దాహర్తిని తీరుస్తున్న మాపై ప్రభుత్వాలు కక్ష కట్టడం తగదని, మాకు చెల్లించవలసిన బిల్లులను వెంటనే చెల్లించవలసిందిగా నీళ్ల ట్యాంకర్ల యాజమానులు డిమాండ్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తంగిరాలపల్ల గ్రామంలో ఆర్డబ్ల్యూఎస్ క్రింద 2019 నుంచి 2021 వరకు ప్రజల దాహర్తిని తీర్చేందుకు నీళ్ల ట్యాంకర్ల యాజమానులు నీళ్ల ట్యాంకర్ల ద్వారా ప్రజలకు నీటిని సరఫరా చేశారు. ప్రజల దాహర్తిని తీసిన మాకు నాటి నుండి నేటి వరకు బిల్లులు చెల్లించలేదని అసహనాన్ని వ్యక్తం చేశారు. 80 లక్షల వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, మా బిల్లులు చెల్లించాలని కోరగా ఆ బిల్లులు ఇప్పటికే చెల్లించడం జరిగిందని అధికారులు చెప్పడంతో నీళ్ల ట్యాంకర్ల యాజమానులు ఆశ్చర్యపోయారు. తంగిరాలపల్లె గ్రామ సర్పంచ్ నాగమల్లేశ్వరి భర్త అయిన తోకల అవులయ్య పేరిట మాకు తెలియకుండా పంచాయతీ సెక్రటరీ ద్వారా తీర్మానాలు చేసుకుని మా బిల్లులు కూడా అతని అకౌంట్లోనే వేసుకున్నారు. ఈ విషయంపై పంచాయతీ సెక్రటరీని అడగగా మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత మాది అని రోజులు గడుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత నెల 5వ తేదీన దాదాపు 80 లక్షల రూపాయలు అతని అకౌంట్లో పడినాయని పంచాయతీ సెక్రటరీని మరియు సర్పంచ్ భర్త అయిన తోకల అవలయ్యలను అడగగా మా లోన్ కొంతమంది అసలు బిల్లులు పడలేదని ఇవాళ ఇస్తాము రేపిస్తామని కొంతకాలం 20% సర్పంచ్ కమిషన్ నా భార్యకి ఇవ్వాలంటూ కొంతకాలం ఒక్కొక్కరికి సుమారు 5 నుంచి 6 లక్షల బిల్లులు రావాల్సి ఉండగా అందులో కొంతమందికి 1-2 లక్షలు మాత్రమే పడ్డాయని కాసేపు ఇలా రకరకాల సమాధానాలు చెప్తూ కాలయాపన చేస్తున్నారు. మేము గట్టిగా నిలదీయగా మాపై బెదిరింపులకు పాల్పడుతున్నారు. మా యందు దయ ఉంచి మాకు రావాల్సిన ఆర్డబ్ల్యూఎస్ కింద తోలిన ట్యాంకర్ల తోలిన బిల్లులు ఇప్పించాలని, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటామని సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతి పత్రాన్ని అందజేశారు.
మేము గత గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ వచ్చిన నుంచి గతం నుంచి నీళ్ళు తోలుతున్నాము. నీళ్ళు తోలాము. మొత్తం 10 మంది దాకా నీళ్ళు ట్యాంకర్లు పెట్టి తోలాము. అప్పుడు సర్పంచ్ గెలవలేదు. సర్పంచ్ గెలవపోయి ఉమ్మడిగా తీర్మానం ఇచ్చారు. మినిస్టర్ గారు ఇచ్చారు, ఆదిమూలపు సురేష్ గారు లెటర్ ఇచ్చారు, తీర్మానం ఇచ్చారు. తీర్మానం మీద మేము మొత్తం 10-15 మంది నీళ్ళ ట్యాంకర్లు తోలినాము. తోలిన తర్వాత సర్పంచ్ తర్వాత సోషల్ ఆఫీసుకు సంబంధము, సర్పంచ్కి సంబంధం లేదు. ఇప్పుడు గెలిచిన సర్పంచ్కి సంబంధం లేదు, సోషల్ ఆఫీస్కి సంబంధం. ఇప్పుడు సర్పంచ్ గెలిచారు. గెలిచిన తర్వాత 70-80 లక్షలు బిల్లులు పడ్డాయి సర్పంచ్ అకౌంట్లో. పోయిన నెల 5వ తారీఖున పడ్డాయి. సర్పంచి నాగమల్లేశ్వరి, సర్పంచ్ భర్త అనేది తోకల ఆవులయ్య, బీసీ సెక్రటరీ అని గౌరవంతో మాకు 10 మంది నుంచి నెల నుంచి ఇంటి చుట్టూరు తిప్పుకుంటూ మా తల్లిదండ్రులు, మా భార్య పిల్లలు కూడా వాళ్ళ ఇంటి చుట్టూరు తిరుగుతున్నారు. తిరుగుతున్నా కూడా డబ్బులు సమాధానం కానీ ఎటువంటి సమాధానం మాకు ఇవ్వటం లేదు. అందువలన వైఎస్ఆర్సీపీ చంద్రశేఖర్ గారు మా ప్రజెంట్ అభ్యర్థిని కూడా మేము ఛాన్సాలు 5 సార్లు కలిసాము. కలిసిన కూడా డబ్బులు ఇప్పిస్తాను, మీ డబ్బులు ఇప్పిస్తానని చెప్పారు. ఇప్పటికి కూడా చెప్పారు. కానీ మాకు ఎటువంటి స్పందన రాలేదు మాకు. అందువలన మాకు ఆ డబ్బులు రాకపోతే మేము మందు దాకి సావాల్సి వస్తుంది, చనిపోవాల్సి. మా పిల్లం పిల్లలకి బాధ్యులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఒకటి తోకల ఆవులయ్యే కారణము దీనికి. మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.
ప్రతి ఇంటికి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ప్రతి చేతికి సంక్షేమ పథకాలను అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మళ్లీ కావాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని శాసనసభ్యులు కుందూరు నాగార్జునారెడ్డి ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గిద్దలూరు వైసీపీ అభ్యర్థి కుందూరు నాగార్జునారెడ్డి ఎన్నికల సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా సోమవారం సాయంత్రం మండల పరిధిలోని దద్దవాడ నుండి ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ ప్రజలతో సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గత 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. సంక్షేమ పథకాలను ఇంటికి పంపిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొకసారి గెలిపించుకోవాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గిద్దలూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నియోజకవర్గ ప్రజల కోసం ఎల్లవేళలా గిద్దలూరులో అందుబాటులో ఉంటానని, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటానని హామీ ఇచ్చారు. అనంతరం తాడిచెర్ల, నల్లగుంట్ల, ఎడమకల్లు, ముక్తాపురం, రాజుపాలెలలో ప్రచార కార్యక్రమంలో పాల్గొని ప్రజలతో మమేకమయ్యారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య, వైసీపీ నాయకుడు కామూరి రమణారెడ్డి, వెంగయ్య చౌదరి, కడప వంశీధర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచ్లు, కన్వీనర్లు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరూ గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ 40 రోజులు వాళ్ళు ఆలోచన చేయాల్సిన విషయం, దానితో పాటు ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం, ఆలోచన చేసి నిర్ణయించుకోవాల్సిన సమయం. గడిచిన 5 సంవత్సరాల్లో చేసిన సేవను గుర్తుంచుకోవాలి. గడిచిన 5 సంవత్సరాల్లో వారికి దక్కిన, ప్రతి కుటుంబానికి దక్కిన గౌరవ మర్యాదలు, ఆత్మగౌరవం గుర్తుంచుకోవాలి. గడిచిన 5 సంవత్సరాల్లో ఇంటి వద్దకే పరిపాలన ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరూ మరొక్కసారి గుర్తుంచుకోవాల్సిన సమయం. గడిచిన 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు అందించిన పాలన కానీ, అందించిన సంక్షేమం కానీ, అందించిన అభివృద్ధి కానీ, విద్య పట్ల, వైద్యం పట్ల ఆయన చేసిన పెను మార్పులు మరియు ఆదరణ, రానున్న కాలంలో భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రం పిల్లలు కానీ మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్ని విధాలుగా బాగుండాలంటే విద్యా వైద్యం పట్ల ప్రత్యేక దృష్టి సాధించి ముందుకు తీసుకువెళ్లారు. గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరూ ఓటు వేసే ముందు ఈ 40 రోజులు ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో చర్చించుకోవాల్సిన అంశం. 5 సంవత్సరాలు సేవ చేసిన ప్రభుత్వానికి, 5 సంవత్సరాలు ఇంటి వద్దకే అందించిన పరిపాలన చేసిన ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ మీ ఆశీర్వాదాన్ని అందించవలసిన అవసరం ఉంది. ఆశీర్వదించే సమయం ఇది. మంచి ప్రభుత్వానికి మీ మంచి మనసుతోటి ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ కుందూరు నాగార్జున రెడ్డి, గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని. Thank you.
పశ్చిమ ప్రకాశంలో పండగపూట రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మినీ డీసీఎం వ్యాన్ బోల్తా కొట్టడంతో డ్రైవర్కి గాయాలయ్యాయి. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం పరిధిలోని నాగిరెడ్డిపల్లె గ్రామం వద్ద పుచ్చకాయల లోడుతో వెళుతున్న మినీ డీసీఎం వ్యాను బోల్తా కొట్టిన సంఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో డ్రైవర్కి స్వల్ప గాయాలయ్యాయి. గ్రామస్తులు 108కి సమాచారం ఇవ్వడంతో బాధితుడిని అంబులెన్స్లో మార్కాపురం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. టైర్ పేలడంతో అదుపు తప్పి ఈ ప్రమాదం జరిగిందని గ్రామస్తులు తెలియజేశారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. తూతూ మంత్రంగా ఉత్తుత్తి బటన్ నొక్కుతూ ఖాతాలో డబ్బులు పడ్డాయని ప్రజల్ని భ్రమింపచేస్తున్నారని ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం గెజిట్లో వెలుగొండ ప్రాజెక్టు పేరే లేదని, అలాంటిది ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఫైలాన్ కట్టి సంబరాలు చేసుకోవడం జగన్కే చెల్లిందని ఎద్దేవా చేశారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్న షాదీ ముబారక్, చంద్రన్న బీమా లాంటి సంక్షేమ పథకాలను రద్దు చేశారని, వాటన్నింటినీ మళ్లీ తెస్తామని తెలిపారు. వైసీపీకి పరిపాలన చేతకాక నొక్కుడు పథకాలతో కాలం వెళ్లదీశారని, అసలు పరిపాలనా విధానం ఇది కాదని దుయ్యబడ్డారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మండల పార్టీ అధ్యక్షుడు చేకూరి సుబ్బయ్య, పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్వలి, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు వెగినాటి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ మంత్రు నాయక్, పార్టీ నాయకులు వెంగళరెడ్డి, జనసేన రమేష్ పాల్గొన్నారు.
రైతాంగానికి మోసం చేసి ఓట్లు వేసుకొని వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తానని చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. మార్కాపురం జిల్లాను చేస్తానని ప్రామిస్ చేసి జిల్లాను చేయకుండా ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతాన్ని ఇంకా వెనుకబాటుతనంగా తయారు చేసినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాలు జరిగినటువంటి పరిస్థితి లేదు. ఏదో తూతూ మంత్రంగా బటన్ నొక్కుడు కార్యక్రమం చేస్తూ అవి ఎంతమందికి పడుతుందో తెలియదు, ఎవరికి వస్తుందో తెలియదు. ప్రజలందరూ కూడా అయోమయ పరిస్థితి నెలకొన్నటువంటి పరిస్థితులు ఈరోజు మన గ్రామాల్లో ప్రజలు ఇంటింటికి మేము వెళ్తున్నప్పుడు వాళ్ళు చెప్పేటటువంటి బాధలు నిజంగా కలిసివేసినాయి చాలా చోట్ల కూడా. గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి బెనిఫిషరీస్ ఒక రేషన్ కార్డు మీద ఎంతమంది ఉన్నా ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి అర్హులందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలు మనం అందించాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఒక రేషన్ కార్డుకి ఒకరే లబ్ధిదారుడు ఉండాలని చెప్పేసి సంక్షేమ రంగంలో కోతలు విధించి పేద బడుగు బలహీన వర్గాల ఆర్థిక పరిస్థితిని రంగంలోకి తొక్కినటువంటి పరిస్థితి ఈరోజు 5 సంవత్సరాలు మనం చూసాం. గతంలో దళిత వాడల్లో కానీ బడుగు బలహీన వర్గాల ప్రాంతాల్లో ఆ బిడ్డల్ని చదివించాలంటే చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలైనటువంటి బడికి పోదాంరా, మళ్ళీ బడికి బతకమని డ్రాప్ అవుట్స్ అందరినీ కూడా ఎక్కడెక్కడ బేల్దారి పనులు చేసుకుంటూ ఇతర రాష్ట్రాల్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా వెనక్కి పిలిపించి దళిత వాడల్లో జిల్లా ప్రాథమిక విద్యా పథకాల ద్వారా స్కూల్ మంజూరు చేసి స్కూల్ బిల్డింగ్ కట్టించి వారికి విద్యను ప్రోత్సహించినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో జరిగింది.
ఉగాది పర్వదినం సందర్భంగా ప్రకాశం జిల్లా రాచర్లలోని శ్రీ పట్టాభిరామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా రాచర్ల మండల కేంద్రంలోని స్థానిక శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయంలో గ్రామ పెద్దల ఆధ్వర్యంలో గ్రామ పురోహితులు కట్టా సతీష్ శర్మ ఉగాది పంచాంగ పఠనం నిర్వహించారు. అనంతరం గ్రామ ప్రజలకు తమ రాశి ఫలాలు చదివి సంబంధిత రాసుల వారికి ఎలా ఉంటుందనేది చెప్పారు. అనంతరం ఈ సంవత్సరంలో రైతులకు తమ పొలాల్లో ఏ ఏ పంటలు వేసుకోవాలనేది రైతులకు వివరించి చెప్పారు. ఈ కార్యక్రమంలో రాచర్ల గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
గారిని జ్యేష్ఠమాస బహుళ పాడ్యమి శనివారం ఉదయం 8:10 నుండి ప్రవేశమవుతుంది. తర్వాత మనకు ఇప్పుడు ఈ నెల, ఈ సంవత్సరము ఈ నెల 28 వరకు ముహూర్తాలు ఉండేది కూడా అది అందరికీ తెలుసు. చైత్రమాస బహుళ అంటే ఇప్పుడు వచ్చేది చైత్రమాసం 29/4/2024 నుండి ఆషాఢ శుద్ధ విధియ ఆదివారం వరకు మరియు పాల్గొన మాస బహుళ చవితి మంగళవారం 18/3/2025 నుండి పాల్గొన శనివారం 29/3/2025 వరకు శుక్రమూర్తిమి కలదు. దశమి శుక్రవారం 3/5 అంటే రేపు నెల 3/5/2024 నుండి వైశాఖ మాస బహుళ ఏకాదశి, చైత్రమాస బహుళ ఏకాదశి శనివారం 4/5/2024 నుండి వైశాఖ మాస బహుళ పంచమి మంగళవారం వరకు వాస్తుకత్తరి. తర్వాత 4/5 నుండి 11/5/2024 వరకు డొల్లకత్తరి. 24 నుండి 28/5/2024 వరకు ఉంటుంది. కొన్ని పనులు చేసుకోవచ్చు. అడుగుతారు, ఏమయ్యా కత్తెర కార్డు వచ్చింది కదా, మేము పెద్ద కత్తెరలో చేసుకోకూడదు, చిన్న కత్తెరలో చేసుకోవచ్చు.
పూర్వ అష్టమి బుధవారం 1/5/2024 నుండి పగలు 1 గంట రాశిలోకి ప్రవేశించును. 12/5/2024 ఆదివారం వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. ఈ సంవత్సరం గ్రహణాలు ఏం లేవు. స్వామి గ్రహణం ఉందే గ్రహణం ఉందే అడుగుతుంటారు. ఈ సంవత్సరానికి గ్రహణాలు ఏం లేవు. నిన్న కూడా అడిగినారు కొంతమంది. గ్రహణాలు ఉన్నా మనకు కనపడవు, మన భారతదేశంలో ఉండవు, ఎక్కడో నేపాల్ భూపాలు.
తెలుగుదేశం పార్టీ నిర్వహించిన ఉగాది వేడుకల్లో రెంటచింతల రామయ్య శాస్త్రులు నూతన తెలుగు సంవత్సర పంచాంగ శ్రవణం వినిపించారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉగాది పర్వదినం సందర్భంగా పంచాంగ శ్రావణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు, సీనియర్ నాయకులు డాక్టర్ మన్నే రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పంచాంగ శ్రావణాన్ని పూజారి రామయ్య వినిపించారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారని ఎరిక్షన్ బాబుకు రాజయోగం పట్టిందని తెలిపారు. అనంతరం ఉగాది పచ్చడిని అందరికీ అందజేశారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. మానవ జీవన గమనంలోని ప్రతి అడుగును సంస్కరించిన మహనీయుడు మహమ్మద్ ప్రవక్త అని ముస్లిం యూత్ సొసైటీ సభ్యులు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో రంజాన్ మాసం సందర్భంగా స్థానిక జమా మసీద్లో ముస్లిం యూత్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ముస్లిం యూత్ ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో ముస్లిం యూత్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం పట్ల ముస్లిం సోదరులు జమాయత్లు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముస్లిం యూత్ సభ్యులు మాట్లాడుతూ శాంతి, ధర్మం, సమానత్వం తోటివారి పట్ల ఎలా మెలగాలో మహమ్మద్ ప్రవక్త నేర్పించారన్నారు. మార్గం అనుసరణీయమని ప్రపంచానికి చాటారు. ఇస్లాం మతాన్ని స్థాపించిన చివరి ప్రవక్తగా మరియు ముస్లింల ఆరాధ్య దైవంగా ఇస్లాం వ్యవస్థాపకుడు మరియు ఖురాన్ గ్రంథ ప్రచారకర్త అయిన మహమ్మద్ ప్రవక్త నిలిచారన్నారు. ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొనడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న జిమ్మిక్కులను మేము తీవ్రంగా ఖండిస్తున్నామని ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు లింగాల అబ్రహం తీవ్రంగా ఖండించారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సానికారం, వైడిపాడు గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చిలక ఇజ్రాయిల్ ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ నుండి 25 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరినట్లుగా పత్రికా ప్రకటన ఇవ్వడం చాలా అన్యాయమని వారు ఖండించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకున్న వారిలో ఇద్దరు వాలంటీర్లు, కుటుంబ సభ్యులు ఉన్నారని, అంటే తెలుగుదేశం పార్టీ వారికి 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాలంటరీ పదవులు మీరిచ్చారా? ఆ వాలంటరీ కుటుంబ సభ్యులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారా? ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉందన్నారు. ఓటమి భయంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మసిపూసి మారేడుకాయలాగా ప్రజలకు చూపిస్తుందని, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలంతా తెలివి తక్కువ వారు కాదని, రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు తెలివి ఏంటో మీరు రుచి చూడాల్సి వస్తుందని చెప్పారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీలను కేవలం ఓటు బ్యాంకు పరంగానే వారిని ఉపయోగించుకుంటుందని, ఈ విషయాన్ని నియోజకవర్గంలోని ఎస్సీలందరూ గమనిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో వారి చెంపపెట్టు మీకు తప్పదన్నారు. నిన్న జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి వైఎస్ఆర్ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని అభూత కల్పన మేము తీవ్రంగా ఖండిస్తున్నామని, సానికరవరం, వైడిపాడు గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులే ఈ విషయంపై ఆశ్చర్యపోయారని వారు తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక సహాయ కార్యదర్శి జడ్డా రవి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎస్సీసీఎల్ కార్యదర్శి బలుసుపాటి దానం, వైడిపాడు తెలుగుదేశం పార్టీ బూత్ కరణ బలుసుపాటి ఏసయ్య, కొట్టారు ఆరోను తదితరులు పాల్గొన్నారు. ప్రమాదం ఎటు నుంచి ఎలా వస్తుందో ఎవరూ చెప్పలేరు. ఇంట్లో ఫ్యాన్ రిపేర్ చేస్తూ ప్రమాదవశాత్తు విద్యుత్ ఘాతకానికి గురై వ్యక్తి మృతి చెందిన సంఘటన ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో చోటు చేసుకుంది. పడమర నాయుడుపాలెం ఎస్సీ కాలనీకి చెందిన పల్లె పాపయ్య రోజువారీ కూలి పనులు చేసుకుంటూ జీవించేవాడు. సోమవారం ఉదయం ఇంట్లో ఫ్యాన్ తిరగకపోతే టెస్ట్ చేస్తూ విద్యుత్ షాక్తో మృతి చెందాడు. మృతుడు పాపయ్యకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె గలదు. కుమార్తెకు వివాహమైంది. ఈ విషయం తెలిసిన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు జి దేవప్రసాద్, కురిచేడు మండల వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు ముక్తిపూడి కిరణ్ బాబులు సంఘటనా స్థలానికి చేరి మృతుడు పాపయ్య భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించి కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి తెలిపారు. అకాల మృత్యువాతకు గురైన పాపయ్య కుటుంబీకులు కన్నీరు మున్నీరై విలపిస్తుంటే అది చూసి పలువురు స్థానికులు కంటతడి పెట్టుకున్నారు. పాపయ్య మృతదేహాన్ని గ్రామ సర్పంచ్ బి మహేష్, మాజీ సర్పంచ్ గడ్డం బాలయ్య, చెంచయ్య తదితరులు సందర్శించి నివాళులర్పించారు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.